మేము రోజు రోజుకి ఏదో ప్రయత్నాలు చేస్తారు, అంతేకాని పొద్దున టెన్షన్ టెన్షన్ అనద్దండి. నేను ఛాలెంజ్ చేస్తా, 25 సంవత్సరాల మిషన్లో ఓ మొన్న వచ్చినావు రెడ్డి, మొన్న వచ్చినావా? మొన్న వచ్చినావు కదా మిషన్లు పెట్టినదాన్ని. ఎన్ని ఏళ్ళు? ఒకటి 20 ఏళ్ళు, 25 ఏళ్ళు మిషన్లు ఉన్నాయి ఫుల్ కండిషన్ లో. అఘోరపరచద్దండి tadipatri పొద్దున టెన్షన్ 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 అని. చాలా స్పీడ్ ఉంది tadipatri. పోదాం రండి, ఎక్కడ ఇట్లా ఏసీలో కూర్చొని, ఈ ఏసీ కూడా నాదే స్వామి, అడేం రాశారు చూడండి, ఏమన్నా అనుకుంటారా మున్సిపాలిటీ అని. We are there number 1 municipality. Challenge. Auditing అయిపోయిందా లేదమ్మా? అయిపోయింది. నేను ఛాలెంజ్ చేస్తా, ఏ మున్సిపాలిటీ అయినా ఆడిటింగ్ ఇప్పుడు అయిపోయింటే. ఇంత గ్రీన్ మున్సిపాలిటీ ఉందా? అంటే టెన్షన్ టెన్షన్ అంటే ఏం టెన్షన్? టెన్షన్ పెట్టద్దండి మాకే, మా ఊరు ప్రజలకు పెట్టద్దండి. మా ఇంప్రూవ్మెంట్ చూపించండి. 10-12 ఇండస్ట్రీస్ రావాలి, మేము ట్రై చేస్తాం తెలుసా మీకు? 6 నిమిషాలు పనిచేస్తారు asmith రెడ్డి, pawan రెడ్డి. టెన్షన్ అంటే టెన్షన్. మాకన్నా అడ్వాన్స్ ఉండే మున్సిపాలిటీ కానీ ఉంటే చెప్పండి. ఏటికి రాస్తారు టెన్షన్? ఏం టెన్షన్ పడినారు మీరు? కాఫీ వాళ్ళు కాఫీ అమ్ముకోవడం లేదా, హోటల్ హోటల్ అమ్ముకోవడం లేదా? ఈడ కబ్జా గిబ్జాలు ఏమీ లేవు. ఒకరో ఇద్దరు ఉన్నారు కబ్జా వాళ్ళు, అందుకే దూరం పెడతాం. రండి, మా గుళ్ళు చూసి రండి, ప్రతిదీ చూపిస్తా రెడీ. మా సాయిబాబా గుడి Guinness book of world record లేకపోతుంది, తొందరలో వస్తారు. మా ఇంప్రూవ్మెంట్ చూపించండి.